ఈరోజు మీకు మంచి కథ చెప్తాను. నా కథలు కనుక నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఏంటంటే ఎలుక మిడత కథ. అదొక గోధుమ పొలం. ఆ పొలంలో చాలా రోజుల నుంచి ఓ చిట్టి ఎలుక నివసించేది. ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు పొలంలోకి వెళ్ళి గోధుమలు తింటూ హాయిగా రోజులు గడుపుతూ ఉండేది. రోజు ఆ పొలంలోకి ఓ మిడత వచ్చింది. అది కూడా గోధుమలు రుచి మరిగింది. అలా గోధుమలు తినడం చూసి పొలంలో ఉన్న గోధుమలన్నీ ఇదే తినేస్తే మరి నాకేం మిగులుతుంది అని ఎలుక కంగారు పడింది. ఏ మిడత, ఎంత ధైర్యం నీకు, నా పొలానికే వస్తావా? మర్యాదగా వచ్చిన దారినే వెళ్ళిపో అని కోపంగా చెప్పింది. ఇంత మంచి పొలాన్ని నేనెందుకు వదిలిపెట్టాలి, కావాలంటే నువ్వే వెళ్ళిపో అని దురుసుగా చెప్పింది మిడత. ఆ రోజు నుంచి మిడత తన ఇష్టం వచ్చినట్లు గోధుమ పంటను తింటూ ఉండేది. దాంతో ఎలక్కి నిద్ర పట్టేది కాదు. ఎలాగైనా ఈ మిడత బెడద వదిలించుకోవాలి అని ఆలోచించింది. ఓ వడ్రంగి పిట్ట దగ్గరికి వెళ్ళి తన గోడంతా చెప్పుకుంది. ఆ మిడత వచ్చింది, ఈ మిడత మొత్తం గోధుమలు తినేస్తోంది, మొదటి నుంచి నేనున్నాను అని చెప్పి ఆ వడ్రంగి పిట్టకి ఎలక మొత్తం కథ అంతా చెప్పింది. నువ్వు ఎలాగైనా సరే ఆ మిడతని చంపేయాలి, కావాలంటే నీకు కొన్ని గోధుమలు ఇస్తాను అని వడ్రంగి పిట్టని ఆశ చూపింది ఎలక. పిట్ట కూడా సరే అంది. మర్నాడు పొలంలోకి మిడతొచ్చింది. అప్పటి వరకు పక్కనే చెట్టు మీద ఉన్న వడ్రంగి పిట్ట ఒక్కసారిగా దూకి మిడతను తిని చంపేసింది. మిడత చనిపోయిందనే ఆనందంలో కలుగులోంచి బయటకు వచ్చింది ఎలక. ఆ పక్కనే గట్టు మీద ఉన్న ఓ పిల్లి ఎలకని చంపేసింది. ఇంతకీ ఆ పిల్లిని తీసుకొచ్చింది ఎవరో తెలుసా? మిడతే. స్నేహంగా ఉంటే రెండు కలిసిమెలిసి హాయిగా తింటూ ఉండేవి కదా గోధుమలు. అసూయ పంతానికి పోయి రెండూ కూడా ప్రాణాలు పోగొట్టుకున్నాయి, రెండూ కూడా నష్టపోయాయి. సో ఇలా అనవసరమైన గొడవలు, అనవసరమైన పట్టుదలకి పోయి మనం కూడా చాలా నష్టపోతూ ఉంటాం. కొన్ని కొన్ని వదిలేయాలి. సో నా కథ కనుక నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా లైక్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.